నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రాణమును కాపాడి నూతన బలము సగేను. నా ప్రాణమును కాపాడి నూతన బలము సగేను. స్తుతి గీతములతో ఆరాధించెదను ఎల్లప్పుడూ. నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, యేసుని రక్తమందు ముక్తి లభించెను స్తుతించెదన్. యేసుని రక్తమందు ముక్తి లభించెను స్తుతించెదన్. యేసుని నిత్య జీవం పొందెదను నిశ్చయం. యేసుని నిత్య జీవం పొందెదను నిశ్చయం. యేసునకేనా స్తుతి సుమములు, యేసునకేనా స్తుతి సుమములు సుమధురం. నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, తల్లి గర్భమునే ఎరిగి నన్ను ప్రేమించెన్. తల్లి గర్భమునే ఎరిగి నన్ను ప్రేమించెన్. తల్లిని మించిన ప్రేమ చూపిన మరువని ప్రేమ, తల్లిని మించిన ప్రేమ, చూపిన మరువని ప్రేమ, తల్లి మరచిన మరువడేసు నిరతము, తల్లి మరచిన మరువడేసు నిరతము. నా ప్రియుడా ప్రభు యేసు, సూర్యకాంత సుగంధ సునీల సువర్ణము, సూర్యకాంత సుగంధ సునీల సువర్ణము, సూర్య తేజస్సు మించిన ఆ వెలుగు రాజ్యములో, సూర్య తేజస్సు మించిన ఆ వెలుగు రాజ్యములో, సూర్యం తేజరిల్లెదను నా యేసుతో, సూర్యుని వలె తేజరిల్లెదను నా యేసుతో. నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, బూర శబ్దముతో నివరుదెంచు దూతలతో, బూర శబ్దముతో నివరుదెంచు దూతలతో, నాకై గాయపడిన బంగారు నీ మోమున్, నాకై గాయపడిన బంగారు నీ మోమున్, రక్షణతో నీ వీక్షించేదన్ వీక్షింపన్, రక్షణతో నీ వీక్షించేదన్ వీక్షింపన్. నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు. సూర్యచంద్ర ఆకాశం దాటి నీ చెంతకు, సూర్య చంద్ర ఆకాశం దాటి నీ చెంతకు, జీవ వృక్షమున చెంత జీవనదిని చేరి, జీవ వృక్షమున చెంత జీవనదిని చేరి, హల్లెలూయా హల్లెలూయా ఎల్లప్పుడూ, హల్లెలూయా హల్లెలూయా ఎల్లప్పుడూ. నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు నా ప్రాణమును కాపాడి. హల్లెలూయా. నా ప్రాణమును కాపాడి నూతన బలము సగేను, స్తుతి గీతములతో ఆరాధించెదను ఎల్లప్పుడూ, స్తుతి గీతములతో ఆరాధించెదను ఎల్లప్పుడూ, స్తుతి గీతములతో ఆరాధించెదను ఎల్లప్పుడూ, స్తుతి గీతములతో ఆరాధించెదను ఎల్లప్పుడూ. ఎంత గొప్ప ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ వెలుగు రాజ్యములో, ఆ మహిమ కలిగినటువంటి, ఆ యొక్క తేజస్సు కలిగినటువంటి రాజ్యములో దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి దేవుడు మనకి చక్కటి కృపను, ధన్యతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. దానిని బట్టి ప్రభువా నీ కొందనాలు నాయన, ప్రభువా నీ కొందనాలు తండ్రి. నన్ను ప్రేమించా, నీ రక్తముతో నన్ను కడిగావు, పవిత్రునిగా చేసుకున్నావు. తల్లి గర్భమందే నీవు నన్ను గుర్తెరిగి నా దేవుడు అయి ఉంటున్నావు. గుర్తెరిగి నీ ప్రణాళిక ద్వారా నన్ను ఏర్పరచుకున్నటువంటి దేవుడు అయి ఉంటున్నావు. అయ్యా నీ కొందనాలు. ఇంతగా నన్ను ప్రేమిస్తున్నందుకు నీ కొందనాలు నాయన, నీ కొందనాలు తండ్రి అని హృదయపూర్వకముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధన చెల్లిస్తాం.
ప్రతి ఒక్కరము కూడా మనలను మనం పరీక్షించుకుని, ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు తండ్రి, ప్రభువా నీకు వందనాలు. ఆ యొక్క పరలోకములో జీవవృక్ష ఫలములను భుజించే కృపను నాకు అనుగ్రహిస్తున్నావు నాయన. నీకు వందనాలు, నీకు వందనములు తండ్రి. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. నీ యొక్క ప్రేమను, నీ యొక్క కృపను ఈ రీతిగా ప్రభ మా ఎడల, మా సంఘము ఎడల ప్రభ వెల్లడి పరుస్తున్నందులకు మీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. మమ్మల్ని ఏర్పరచుకున్నారు నాయన, మమ్మల్ని పిలుచుకున్నారు తండ్రి. నీ రక్తముతో కడిగి పవిత్రపరిచారు నాయన. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడవు నాయన, 10,000లలో అతి సుందరుడవు నాయన, సార్వభౌముడమైనటువంటి దేవుడవు నాయన. మీ వందనాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. సమీపింపరానటువంటి తేజస్సుతో నివసిస్తున్నటువంటి మా తండ్రి, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. నీ సన్నిధిలో నిలిచి నిన్ను స్తుతించే భాగ్యమును నాయన ప్రభా మాకిచ్చినందులకు తండ్రి మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ రీతిగా నీ ప్రేమను మా ఎడల చూపిస్తూ కురిపిస్తూ నీవు అనుగ్రహిస్తున్నటువంటి ఈవులను బట్టి నాయన ప్రభా ఏమిచ్చి మీరు నాన్న మేము తీర్చుకోగలము తండ్రి. విరిగి నలిగినటువంటి హృదయంతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.